హాయ్ అండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి మా హస్బెండ్ అయితే గోరుచిక్కులు తీసుకొచ్చారండి. ఇవి యాక్చువల్గా చిక్కుడుకాయలు బీన్స్ అయితే ఈనెలాగా తీస్తాం కదండి, వస్తాయి. వీటికైతే అట్లా రావు కదా. కానీ తింటుంటే అవి మిగిలిపోయి నోట్లో పీచులాగా మిగిలిపోతుంది, అసలు తినబుద్ధి కాదు కదండి. ఇంకా వాటిని క్లీన్ చేయడానికి చాకు అయితే తీసుకొని అటు ఇటు అయితే సన్నగా ఆ ఈనెలాగా ఉన్నాయి అయితే తీసేసానండి. తీస్తూ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అనమాట. అయితే నేను ఏం చేస్తానంటే మిషన్లో బట్టలు వేసిన తర్వాత లాస్ట్లో అది ఇంకా లాస్ట్లో జాడిచ్చేటప్పుడు వాటర్ ఎప్పుడైతే తీసుకుంటుందో ఆ టైంలో అయితే కంఫర్ట్ ప్యాకెట్స్ అట్లా ఓపెన్ చేసేసి పాజు కొట్టేసి అందులో పిండేస్తానండి. ఆ వాటర్లో మొత్తం కలిపేస్తుంది, బట్టలు అన్నిటికీ మంచిగా పడుతుంది అనమాట. ఇక వేసేసి మళ్ళీ వచ్చి ఆ పని అయితే చేసుకుంటున్నాను. ఇంకా మా బుడ్డోళ్ళు ఇద్దరు అయితే ఆడుకుంటున్నారు. అయితే మా జాయ్సీ అప్పుడే స్కూల్ నుంచి వచ్చిందండి. రాగానే ఒక విషయం అయితే చెప్పిందనమాట. ఏంటంటే తను ముందు రోజు నైట్ వన్ థర్టీకి అట్లా పడుకుందండి. ఇంకా మార్నింగ్ లేవలేకపోయింది. ఇంకా నాకు హెల్త్ బాగాలేదని చెప్పి ఇక నేను కూడా ఇంత లేట్గా ఏం పంపిస్తాంలే అని చెప్పి నేను కూడా పడుకుంటూ పోయాను బాగాలేదని చెప్పి. ఇక తనకి టెన్కి అట్లా మెలకువ వచ్చి మమ్మీ నేను స్కూల్కి వెళ్తాను అంటూ స్కూల్కి అయితే బయలుదేరి టెన్ థర్టీకి అట్లా వెళ్ళిందంట. అయితే వాళ్ళ మిస్ తిట్టిందంటండి. ఇంటికి రాగానే నన్ను మార్నింగ్ నువ్వు ఎందుకు లేపలేదు, నన్ను మా మిస్ తిట్టారు, నేను చాలాసేపు ఏడ్చాను, వాష్రూమ్కి వెళ్ళి ఇంకా ఏడుస్తూ ఫేస్ కూడా వాష్ చేసుకున్నాను అని అట్లా చెప్తుందనమాట. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇక సర్లే ఇంకా అట్లా చేయొద్దు, మనకి ఎంత బాగోపోయినా సరే పిల్లల్ని అయితే పంపించేసుకుందామని అయితే డిసైడ్ అయ్యాను నేను. ఇంకా ఇక ఒక సైడ్ అయితే రైస్ పెట్టేశానండి. ఇంకో సైడు ఆ బీన్స్ని మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చే కట్ చేసేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసి కొంచెం సాల్ట్ పసుపు అయితే వేసి ఉడకబెట్టేసానండి. ఇంకా తర్వాత కర్రీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేనైతే ఇలా వండుతానండి నార్మల్గా. ఫస్ట్ ఆనియన్ పచ్చిమిర్చి అవన్నీ వేగిన తర్వాత ఇంకా అందులో టమాటా వేసి సాల్ట్ వేసేసి మగ్గిన తర్వాత ఈ గోరుచిక్కుళ్ళు అయితే వేసేసి ఇంకా పసుపు సాల్ట్ కారం అన్నీ సరిపోని వేసేసి ఇంకా దగ్గరికి చేసేసి ఆపేస్తాను. ఇంకా ఈ పని చేసుకుంటూ ఉంటేనే ఇంక ఈ లోపు అయితే బట్టలు వాషింగ్ మిషన్ వేసాను కదా, బట్టలు అయితే అయిపోయినాయండి. ఇంకా కర్రీ వండేసేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే తీసి ఆరేసాను. ఇంకా జాయ్సీ అయితే చాలా ఫీల్ అయిందండి. అసలు నాకు కొంచెం చాలా బాధ అనిపించింది అనమాట. కానీ ఏం చేస్తామండి, ఒక్కోసారి హెల్త్ బాగోనప్పుడు అంతే కదా. నా తనతో పాటు నాకు కూడా వన్ థర్టీ అయిపోయిందండి తనను పడుకోబెట్టడానికి. ఎంత ట్రై చేసినా కూడా తను ఈవినింగ్ పడుకోవడంతో నైట్ అసలు పడుకోలేదు. తనతో పాటు నేను కూడా వన్ థర్టీ వరకు ఉన్నాను. పైగా జలుబు చేసేసి అసలు బాగాలేదని చెప్పి ఇంకా నేను కూడా పడుకోలేదు. సో నిద్ర సరిపోక లేవలేకపోయాను. ఇక తనని లేటుగా పంపించడం ఎందుకులే అని చెప్పి ఇంకా నేను కూడా ఆపేద్దాంలే అనుకున్నాను. కానీ తనకి యాన్యువల్ డే సెలబ్రేషన్ జరుగుతుంది, డ్యాన్స్ అయితే నేర్పిస్తున్నారంట. డ్యాన్స్ మిస్ అయిపోతానని చెప్పి తనకి నిద్రలో మెలకువ వచ్చినట్లుంది. ఇంకా టెన్కి అట్లా లేసి నన్ను అయితే రెడీ చేయ మమ్మీ నేను వెళ్తానంటూ వెళ్ళిందనమాట. నేను అప్పటికి పంపడం ఇష్టం లేకనే పంపించానండి. ఇక మిస్ తిట్టారంట, మా నర్సరీ మిస్ తిట్టారు, ఇంకో మిస్ కూడా తిట్టారు. నేను చాలా ఫీల్ అయ్యాను, చాలాసేపు ఏడ్చాను. వాష్రూమ్కి వెళ్ళి ఇంకా ఫేస్ వాష్ చేసుకొని క్లాస్లోకి వెళ్ళి కూర్చున్నానని చెప్తుంది. తను అంత చిన్నపిల్ల అయినా సరే చాలా బాగా థింక్ చేస్తుందండి. అసలు బాగా మాట్లాడుతుంది. అంటే పెద్ద పెద్ద ఆడోళ్ళు పెద్ద పెద్ద మనుషులు మాట్లాడినట్లే మాట్లాడుతుంది అనమాట. ఇక వాషింగ్ మిషన్లో బట్టలు ఆరేసి ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీలోకి చేసిన చట్నీ అయితే చూపిస్తున్నానండి. అలాగే నేను ఏదైనా ఫోన్లో చూసేటప్పుడు ఆ జగ్గుని యూజ్ చేస్తాను.